భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఆదేశాల మేరకు Kothagudem DSP Rehman bus stand auto stand వద్ద ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్క ఆటోకు తప్పనిసరిగా టాప్ నెంబర్ ఉండాలని అన్నారు. టాప్ నెంబర్ లేని వారు దరఖాస్తులు స్థానిక పోలీస్ స్టేషన్ లో ఇవ్వాలని కోరారు. మత్తు మాదక ద్రవ్యాలకు దూర వ్యసనాలకు అలవాటు కాకుండా కుటుంబాన్ని కాపాడుకోవాలని, మద్యం మత్తులో ఆటో నడిపి ప్రమాదాలు బారిన పడొద్దని, దానివల్ల ఇతరులు కూడా ప్రమాదాలు బారిన పడే అవకాశం ఉందన్నారు. అలాగే ఈ సమావేశంలో ఆటో వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు, ఆటో డ్రైవర్లు మరియు సిఐలు Karunakar, Sivaprasad, traffic SI Naresh, 1 town SI Vijay, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత డిసెంబర్ 1 31 వస్తుంది. ఎవడో ఒకడు వస్తాడు, తాగుతుంటాడు, ఏదో చేస్తుంటాడు. ఈ కొత్త సంవత్సర వేడుకలు స్టార్ట్ అవుతాయి కదా, అలాంటప్పుడు రోడ్ల మీద విచ్చలవిడిగా మనం పోతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ వాడు టూ వీలర్ రోడ్డు చలికాలం, వాడు కళ్ళు మూసుకు అప్పుడు ఎలాంటి జరగకుండా ఉంటుంది. ఈ ప్రికాషన్స్ పక్కా తీసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది, అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిరుద్యోగులు, ఆటోల మీద ఆధారపడి బ్రతికోళ్ళు, ఇంకా వేరే ఆదాయం వేరే సంపద ఏం లేదు. కాబట్టి దాన్ని నమ్ముకొని బతుకున్నప్పుడు
ఆటో డ్రైవర్ మిత్రులందరికీ కూడా నమస్సుమంజలు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ సార్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సుమారు 9000 ఆటోలు ఉన్నాయి. ఈ ఆటోలకి స్ట్రీమ్ లైన్ చేయటం గురించి ఆటో ముందు భాగంలో వెనక భాగంలో స్టిక్కర్ చేసి ఆ డ్రైవర్ యొక్క పూర్తి వివరాలు, అదేవిధంగా డ్రైవర్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కాలపరిధి, తర్వాత auto number, owner cell number మొత్తం కూడా వివరంగా తయారు చేసినటువంటి ఒక స్టిక్కర్ని పోలీస్ వారు ఏర్పాటు చేసి ఆటోలకు అతికించడం జరుగుతుంది. దీని వలన ఈ ఆటోల్లో ఎలాంటి నేరాలు జరగకుండా, ఆటోల ద్వారా ఎలాంటి గంజాయిలు అక్రమ రవాణా జరగకుండా, ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరిగినా కానీ తొందరగా ఐడెంటిఫై చేయడం కోసం అన్నా, తర్వాత ఈ స్టిక్కర్ లేని వెహికల్స్లో ఏదైనా ఇల్లీగల్గా అక్రమ రవాణా చేస్తున్న వాటిని పట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ స్టిక్కర్ లేకుండా తిరిగే వెహికల్స్ వలన ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏం కథ అని వివరాలు తెలుసుకోవచ్చు. వాటి వలన ఏదైనా నేరాలు జరుగుతున్నాయా, అసంఘిక కార్యకలాపాలు పాల్గొంటున్నారా, అవన్నీ కూడా వెరిఫై చేసుకొని మన జిల్లాలో ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండాలి. అదేవిధంగా ఈ గాంజాయి ద్వారా, ఈ ఆటోల ద్వారా అక్రమాలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు ఆలోచించేసి ఈ నిర్ణయాన్ని చేపట్టడం చేయడం జరిగింది. దీని ప్రకారం ఆటో డ్రైవర్లందరూ సహకరించి స్టిక్కర్లు వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.